ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మొత్తంలో ఇవాళ ఈ వీడియో తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు భారీ గుడ్ న్యూస్ అందించింది తెలంగాణ ఆర్టీసీ. మొత్తానికి ఆర్టీసీలో త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ పోస్టులతో మరొక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆర్టీసీ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే సజ్జనార్ కూడా వెల్లడించారు. ఇవాళ ఆర్టీసీ సమ్మెకి సంబంధించి చర్చ కొనసాగించింది చర్చ కొనసాగింది. ఆ సమ్మెలో అంతర్భాగంగా మొత్తానికి సమ్మెను వాపస్గా నిరవధికంగా వాయిదా వేస్తున్నట్టుగా ఉద్యోగ సంఘాల నేతలందరూ కూడా ప్రకటించారు. మొత్తానికి వారి యొక్క డిమాండ్స్ పట్ల ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం, వాళ్ళకి హామీ ఇవ్వడంతో వాళ్ళ సమ్మెను వాయిదా వేస్తున్నట్టు కూడా చాలా స్పష్టంగా ప్రకటించారు. మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పట్లో రాబోతుంది, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటిది, ఎప్పట్లో ఈ నోటిఫికేషన్ భర్తీ చేయబోతున్నారు, ఎన్ని వేలతో ఈ నోటిఫికేషన్ రాబోతుంది అండ్ విద్యా అర్హతలు ఏం కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఆర్టీసీలో కొత్తగా మరొక మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆ మనకు మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అయితే దీంట్లో కండక్టర్ పోస్టులు ఉంటాయి, అలాగే డ్రైవర్ పోస్టులు ఉంటాయి. కండక్టర్ పోస్టులకు మినిమం టెన్త్ క్లాస్ విద్యా అర్హత ఉండాలి. అలాగే కనీసం మీకు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఏజ్లో సీనియారిటీ ఉండాలి. డ్రైవర్ పోస్టులకు అయితే మనకు హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి, కనీసం డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత డిప్లొమా హోల్డర్స్ కావచ్చు, ఐటీఐ హోల్డర్స్ కావచ్చు, టీసీ మాస్టర్ కావచ్చు, మిగతా తర్వాత సూపర్వైజర్ అండ్ కంప్యూటర్ ఆపరేటర్ తదితర ఉద్యోగ టెక్నికల్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మొత్తానికి ఈ ఆర్టీసీలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో ఎక్కువగా ఖాళీ ఉన్నాయి అండ్ ఈ నోటిఫికేషన్ వరకు మనకు వారం పది రోజుల్లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి, అలాగే ఆర్టీసీలో కొత్తగా బస్సులను కూడా కొత్త బస్సులను కూడా నడపడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా మనకు ఆర్టీసీ ఎండి సజ్జనార్తో పాటు పొన్నం ప్రభాకర్ కూడా తెలియజేశారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు ఈ ఆర్టీసీ నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ సూన్ లో ఉంది. అప్కమింగ్ సూన్ లో ఏ క్షణమైన నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ అవగానే మరొక వీడియోతో మీ ముందుండేటువంటి ప్రయత్నం చేస్తాం. మొత్తానికి ఆర్టీసీ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలియజేసేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి. ముఖ్యంగా మొత్తానికి ఆర్టీసీకి సంబంధించి కొత్త నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ సూన్లో ఉంది, త్వరలో రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది ఆ తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.